ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan. నేను మీ హరిత. రకరకాల వాదనలు అల్లు అర్జున్ కేసులో వినిపిస్తున్నాయి మనకి. అసలు దీని వెనకాల అసలు కారణాలు ఏంటివి అనేది కోర్టు నిర్ధారణ చేయబోతుంది. అయితే ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ మీదే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఇంకా ఈ ప్రీమియర్ షోస్ లేవు, ఎలాంటి బెనిఫిట్ షోస్ లేవు, ఎలాంటి పర్మిషన్లు ఇవ్వబోము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కామెంట్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ గారు నిన్న వీడియో రిలీజ్ చేసి మేము అండగా నిలబడతామని చెప్పడం జరిగింది. అయితే ఈ మొత్తం కాన్వర్జేషన్ లో అసలు ఎవరి తప్పేంటి? యాజమాన్యాలు తప్ప, పోలీస్ శాఖ తప్ప, లేకపోతే రేవంత్ రెడ్డి గారి తప్ప, లేకపోతే అల్లు అర్జున్ గారు తప్ప, ఏ ఏది తప్పు అనే విషయాల్ని మన జడ్జి గారు రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం హరిత గారు. నమస్కారం.
మీకేమనిపిస్తుంది సార్? ఒక జడ్జి పొజిషన్ లో ఉండి చెప్పండి, మీకు దీనంతటినీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
స్ట్రైట్ గా చెప్పాలంటే కుక్క పని గాడిద చేస్తోంది అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీకు ఇంకా అర్థం కాలేదేమో. కుక్క పని గాడిద చేస్తుంది అని. ఎందుకు? కుక్క ఎవరైనా ఇంటి పైన దుండగులు వస్తే, దొంగతనానికి ఎవరైనా వస్తే కుక్క మరగాలి, గాడిదగా గాండ్రించకూడదు. గాడిద గాండ్రిస్తే యజమాని ఏం చేస్తాడు? గాడిదని చితకతనుతాడు, నిద్ర పాడు చేసావో దరిద్రం దానా అని. ఇది జరుగుతోంది ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ గారు మాట్లాడారు, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి police officer A C P Vishnu Kumara Vishnu Sharma ఆయన మాట్లాడాడు. అసలు ఈ విధంగా మాట్లాడడానికి చట్టంలో వెసులుబాటు ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఉంది, ఎఫ్ఐఆర్ అయి ఉంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, ఇది కోర్టు పరిధిలో ఉంది. మరి కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని ఈ విధమైనటువంటి మీడియా ట్రయల్ చేయడానికి ప్రయత్నించడం ముఖ్యమంత్రి గారికి సమంజసమా? ముద్దాయినటువంటి అల్లు అర్జున్కి సమంజసమా? ఇన్వెస్టిగేటింగ్ చేస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లకు సమంజసమా? ఎందుకు వీళ్ళంతా ఇంత బరి తెగించి చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుంటున్నారని నేను ప్రశ్నిస్తున్నా.
నో డౌట్ ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దాన్ని ఎవరూ కూడా కాదనలే, దా అందరికీ కూడా ఆ సంఘటన పట్ల సానుభూతి ఉంది. కానీ ఒకరిపైన ఒకరు ఏదో రాజకీయ ప్రయోజనాలు ఆశించో లేకపోతే మరొక రకమైనటువంటి వ్యూహంతో ఇప్పుడు వ్యవహరిస్తున్నారా అని నాకు అనిపిస్తుందండి. ఇక్కడ నేను వ్యూహం అనే పదాన్ని ఎందుకు వాడుతున్నానంటే, సినీ ఇండస్ట్రీ అన్నది కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక వ్యవస్థ. ఈనాడు సినీ ఇండస్ట్రీ నుంచే మన రాష్ట్రానికి అత్యుత్తమైనటువంటి ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు రాగలిగారు. సినీ ఇండస్ట్రీ నుంచే అనేకమైనటువంటి ఉపద్రవాలు జరిగినప్పుడు, అనేకమైనటువంటి ప్రకృతి వికృ విలాపం జరిగినప్పుడు జోలు పట్టి చందాలు వసూలు చేసి ఆప్తులను ఆదుకున్నటువంటి సినీ ప్రముఖులు ఉన్నారు. ఈ రోజు కూడా ఏదైనా సంఘటన జరిగితే కోట్ల రూపాయలు విరాళాలు ఇస్తున్నది కూడా సినీ ఇండస్ట్రీల వాళ్ళే కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు కాదండి. ఒక్కసారి లిస్టు చూడండి. ఏదైనా ప్రకృతి ప్రకోపం సంభవిస్తే కోట్ల రూపాయలు విరాళం ఇచ్చే వాళ్ళలో ముందు ఉండే వాళ్ళు సినీ ప్రముఖులు, పొలిటీషియన్స్ కాదండి, వ్యాపారవేత్తలు కాదండి. ఇక్కడ నేను ఎందుకంటున్నానంటే సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేసి టార్గెట్ చేసి ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అల్లు అర్జున్ది తప్పని మాట్లాడిన నేనే ఈరోజు ప్రభుత్వ చర్యలు కరెక్ట్ కాదంటున్నా. ఇక్కడ లీగల్గా అన్ని క్లియర్ అయ్యాయండి. అల్లు అర్జున్కి బెయిల్ ఇచ్చినప్పుడే హైకోర్టు సమక్షంలో ఆయన పర్మిషన్ తీసుకున్నాడంటే డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేశారు కోర్టులో. అల్లు అర్జున్ గారు కూడా నిన్న అదే ప్రెస్ మీట్ అదే చెప్తున్నాడు, పోలీసులు ఉన్నారండి, వాళ్ళు నాకు రోడ్డు క్లియర్ చేస్తుంటే నేను I am the under impression అంటున్నాడు ఆయన. ఒకవేళ పోలీసుల అనుమతి లేకపోతే పోలీసులు ఖచ్చితంగా అతన్ని అక్కడికక్కడే నిలువరించాలి, రోడ్డు పైన ఆపేయాలి. ఆ పని చేయలేదు కదా పోలీసులు ఇక్కడ. అంటే పోలీసు వ్యవస్థలోనూ ఎక్కడో లోపం జరిగింది, పోలీసులే దీనికెంత అసలు కారణమని నేను అనదలుచుకున్నాను. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ రావడానికి పర్మిషన్ లేదన్న మీరు ఆయన ప్రయాణిస్తున్నటువంటి కాన్వాయ్ కానీ కారు కానీ ఎలా మీరు దారి ఏర్పాటు చేస్తారు? ఎందుకు మీరు నిలవరించలేదు? ఎందుకు మీరు రోడ్డు పైనే అల్లు అర్జున్ను ఆపలేకపోయారు? మీకు క్లియర్గా ఉంది కదా మీ దగ్గర ఆర్డర్స్. అంటే అల్లు అర్జున్ రావడానికి లేదని మీకు తెలిసినప్పుడు మీ పై అధికారులు అక్కడ సెక్యూరిటీలో ఉన్నటువంటి వాళ్ళు బందోబస్తుకు వచ్చినటువంటి ఆఫీసర్లకు సమాచారం ఇచ్చినప్పుడు మీరెందుకు అల్లు అర్జున్ రోడ్డు పైన ఆపలేకపోయారని రెడ్డిని ఖచ్చితంగా అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పాలి ఇప్పుడు.
అల్లు అర్జున్ అడగలేకపోయినా అల్లు అర్జున్ తరపున కానీ, అల్లు అర్జున్ను అభిమానించే వాళ్ళు కానీ, మాలాంటి న్యూట్రల్గా వ్యవహరించే వ్యక్తులు కానీ, చట్టం తెలిసిన వ్యక్తులు కానీ ప్రశ్నిస్తున్నాం ఈరోజు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ పోలీసులు అల్లు అర్జున్ థియేటర్లోకి రావడానికి అనుమతించలేదు కదా, మరి రోడ్డు పైన ఆపలేకపోవడానికి కారణాలు ఏంటి చెప్పండి. ఆయన రోడ్డు పైన ఆగిపోయి ఉంటే ఈ సంఘటన జరిగి ఉండేది కాదు, ఈ తలనొప్పి వచ్చిండేది కాదు, ఇండస్ట్రీకి ఈ బాధలు వచ్చేటివి కాదు. మీ బెనిఫిట్స్ పర్మిషన్ ఇవ్వం, మీ టికెట్లు పెంచుకోవడానికి మీ పర్మిషన్ ఇవ్వం అని సీఎం గారు మాట్లాడుతుంటే పోలీస్ అధికారి ఏమంటున్నాడు? సాగర సంగమం సినిమా తీసావా, నర్తనశాల సినిమా తీసావా అని మాట్లాడుతున్నాడు. అయ్యా ఓ ఏసీపీ గారు, నేను మాట్లాడుతున్నా, నేను తీస్తా సాగర సంగమం లాంటి సినిమా, పెట్టుబడి నువ్వు పెడతావా? ఆ సినిమా ఆడుతుందా? ఎందుకయ్యా నీకు ఈ మాటలు? కాకి యూనిఫామ్ తీసేసి సూట్ వేసుకొని కూర్చొని కామెడీ చేస్తున్నావు. ఆ పోలీస్ ఆఫీసర్ చెప్తున్నా, నీ ప్రెస్ మీట్ మొత్తం కామెడీ షోలాగా కనిపించింది మాకంతా చూస్తుంటే. నువ్వు ఏంది మాట్లాడుతున్నావో, ఎవరి తరపున మాట్లాడుతున్నావో, ఏ విషయాన్ని ప్రజలు చెప్పదలుచుకున్నావో, ఆ ఏసీపీకి ఎవరు నీకు స్క్రిప్ట్ రా ఇచ్చారో, ఎవరు పర్మిషన్ ఇచ్చారో, కోర్టులో పెండింగ్లో ఉన్న కేసును పోలీస్ ఆఫీసర్లు ఈ విధంగా ప్రెస్ మీట్ పెడితే, అందుకే ఈరోజు సంజయ్ కుమార్ ఆ విధంగా అవస్థలు పడుతున్నాడు, ఢిల్లీకి వెళ్ళాడని, హైదరాబాద్కి వెళ్ళాడని, చంద్రబాబు నాయుడు కేసులో ప్రెస్ మీట్ పెట్టాడని అభియోగాలతో కదా ఆయన సస్పెండ్ చేసింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇప్పుడు నిన్నెందుకు సస్పెండ్ చేయదు తెలంగాణ గవర్నమెంట్? మీరెందుకు చక్రబంధాన్ని భేదిస్తున్నారు? మీరెందుకు ఆ న్యాయ సూత్రాలను తుంగలో దొక్కుతున్నారు? మీరెందుకు చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు? మీరెందుకు చట్టాన్ని ఆ విధంగా మీ అవసరాల కోసం వాడేసుకుంటారని మేము ప్రశ్నిస్తున్నాం. తప్పు మీ వైపున పెట్టుకొని ఆ తప్పును ఇంకో రకంగా రాజకీయ ప్రలోభాల కోసం మీరు వాడుకోవడం ప్రయత్నం చేస్తుంటే సభ్య సమాజం ఇన్ని రోజులు అల్లు అర్జున్ తిట్టింది, ఇంకా మిమ్మల్ని తిట్టడం మొదలెడుతుంది. ఇది ఖచ్చితం. అల్లు అర్జున్ గారు తప్పు చేశారా తప్పు చేయలేదనేది న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి. కేసు పెట్టారు కదా, నీ చేత దమ్ముంటే సాక్ష్యాధారాలు కోర్టులో పెట్టు. నీ దగ్గర దమ్ము లేదనేది కదా హైకోర్టు ఆయనకు క్షణాల మీద బెయిల్ ఇచ్చింది. నీ కేసులో బలం లేదనే కదా ఆ ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఈరోజు గంటలోనే బెయిల్ మీద బయట వచ్చారు. నీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏవి? అది మాట్లాడకుండా ఏదేదో మాట్లాడేశాడు ఆయన. సాగర సంగమం తీశాడా, నర్తనశాల తీశాడా, సమాజానికి నేను ఉపయోగమా? ప్రతి పౌరుడు ఉపయోగమే. అది భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రతి పౌరుడికి స్వేచ్ఛ ఉంది. ఒకవేళ అదేమైనా తప్పుడు సంకేతం అయితే దాన్ని చూసుకోవడానికి సెన్సార్ బోర్డు ఉందయా, నువ్వు కాదు. మీరెందుకు ఇచ్చారు బెనిఫిట్స్ పర్మిషను? ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ వస్తుందన్న ఆలోచనతోనే కదా మీరు డబ్బు కోసం కక్కుర్తిపడ్డారు కదా.
అక్కడ జరిగింది దురదృష్టకరమైన సంఘటన. ఆయన అంటున్నాడు, నాకు తెలియదండి, నా భార్య పిల్లలు కూడా థియేటర్లోనే ఉన్నారు, ఆ పిల్లవాడి వయసు నా బిడ్డ వయసు ఒకటే, నేను I'm very concern about it అంటున్నాడు అల్లు అర్జున్ గారు. రియలైజ్ అయ్యాడు. మేము అతన్ని ఆ విధంగా వదిలేద్దాం. అల్లు అర్జున్ గారి రియలైజేషన్ని మనం ఆస్వాదిద్దాం. తప్పు చేయడం సహజం, ఆ తప్పును సరిదిద్దుకున్నానంటే వాడిని క్షమించాలి. అది మన రాజ్యాంగంలోనే ఉంది. ఎన్నో హత్యలు మానభంగాలు చేసిన వాళ్ళు కూడా క్షమాభిక్ష పెట్టాం. చివరకు భారతదేశ పార్లమెంటు మీద అటాక్ చేసినట్టు వాళ్ళను కూడా క్షమించాం. ఎన్నో జరిగాయి పెద్ద పెద్ద సంఘటనలు బాబా ప్రపంచంలో. మానవ మానవులం మనం, మన మానవత్వాన్ని మనం ఎలా చాటుకోవాలి అలా చాటుకోవాలి. ఆయనే మా నటోరియస్ క్రిమినల్ కాదండి అల్లు అర్జున్ గారు. Is born born and brought up in a well decided family. అది అంత మాత్రాన్ని ఆయన పాపం చేయలేదన్నాం. ఆయన తెలియదు అని ఆయన వివరణిస్తున్నాడు. మీకు ఆయన తెలుసు అనేది మీ దగ్గర ఉంటే మీరు కోర్టులో పెట్టండి సమా సమాచారం. కోర్టు ముందర పోయి మీరు వాదన వినిపించకుండా, ఆయనకిచ్చిన బెయిల్ మీద మీరు సుప్రీంకోర్టుకి వెళ్లకుండా అవన్నీ పక్కన పెట్టేసి ఏదో మీ అవసరాల కోసం, మీ దురుద్దేశాలు కాపాడుకోవడం కోసం ఒక ఇండస్ట్రీని మీరు ఈ విధమైనటువంటి ఒక రొంపులేకి రాగడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. ఫిలిం ఇండస్ట్రీ అంతా ఎవరున్నారండి? ఆంధ్రులే ఉన్నారు కదా, ఆంధ్ర వాళ్ళే ఉన్నారు కదా. మీకు అదే కదా మీ కడుపు మంట. ఆ మాట చెప్పేయండి. మేము కూడా కోరుకుంటున్నాం, అయ్యా సినీ ఇండస్ట్రీ మొత్తం ఆంధ్రప్రదేశ్కి రండి. మద్రాస్ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు సినీ ఇండస్ట్రీని అంతా తీసుకొచ్చామా లేదా హైదరాబాద్కి? ఇప్పుడు హైదరాబాద్ నుంచి విడిపోయిన మేము ఏ విశాఖపట్నమో ఏ విజయవాడో తిరుపతికో రమ్మండి, మేము కోరుకుంటాం, మేము ఇక్కడ అభివృద్ధి చెందుతాం. ఎందుకు వాళ్ళ దగ్గర తన్నులు తింటారు, తిట్లు తింటారు? ఎందుకు వాళ్ళ దగ్గర అవమాన పాలు పడతారు? వాళ్ళు కోరుకుంటున్నది అదే. ఇప్పుడు
జూబ్లీ హిల్స్ లో లీజ్ ఇచ్చిన ల్యాండ్ లో మీ ఇల్లు ఉందని కూడా అంటున్నారు సార్.
ఈడెవడండి ఈ ఏసీపీ గారు ఎవడు దాని గురించి మాట్లాడడానికి? వాడిని వాడంటున్నా ఇప్పుడు వాడి నా మీద కేసు పెట్టాలి, వాడు తాట తీసేస్తే హైదరాబాద్కి వచ్చి. ఎవడంటే వీడు? జూబ్లీ హిల్స్ అన్నది లీజుకి ఇచ్చారా వాళ్ళకు? అదే ఆ రోజు గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం, ఇండస్ట్రీని కాపాడడం కోసం, ఇండస్ట్రీని డెవలప్మెంట్ చేయడం కోసం. ఆయన ఇంకో పదం వాడాడు, వాపును చూసి బలుపు అనుకోవద్దండి అని. నీలాంటి ఏసీపీలకు లక్షల కోట్లు ఇచ్చి కొనేస్తారు వాళ్ళు. నువ్వు అమ్ముడిపోయిన వాడివి ఒకప్పుడు.
నువ్వు కూడా అమ్ముడిపోయిండావు ఎన్నో కేసుల్లో, అది మర్చిపోవద్దు నువ్వు. వాపేంటి బలిపేంటి, నీ బలిపేంటి నిన్ను అడుగుతున్నా. You may be a police officer. ఒక ప్రతి పౌరుడికి హక్కు ఉంటుంది. ఎలా మాట్లాడతాడు ఆయన ప్రెస్ మీట్లో ఆ విధమైన మాటలు? ఎవరిచ్చారంటే ఆ విధంగా మాట్లాడడానికి అధికారం? ఏ అధికారి ఇచ్చాడు ఆయనకు నోట్ అది? అవన్నీ ఎందుకండి మీకు? కేసు గురించి మాట్లాడండి, అది కూడా మాట్లాడడానికి లేదు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఇది. కోర్టులో కేసు పెండింగ్ ఉండగా ఆ కేసును విచారణ చేసే పోలీస్ అధికారులు కానీ దాన్ని ప్రభావితం చేసేటువంటి సీఎం లాంటి వాళ్ళు మాట్లాడకూడదు అసెంబ్లీ సాక్షిగా. ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ అంతా తప్పుదారి నడుస్తుంది. ఒకవేళ అల్లు అర్జున్ గారికి అన్యాయం జరిగిందంటే మీరు ఫిక్స్ చేసినట్లే లెక్క. ఇప్పుడు దాంట్లో కక్ష కట్టి ఆయన ఇరికించినట్లే లెక్క. ఇది న్యాయ సూత్రాలు, దీన్ని ఎవరు అంగీకరించరు. రేపొద్దున రేవంత్ రెడ్డి కూడా అరెస్ట్ అయితే ఆయనకు బెయిల్ ఇవ్వాల్సింది కూడా న్యాయమూర్తే. ఇదే రే రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ లో, కొడంగల్లో జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఎన్నో కేసుల్లో మా ముందర ముద్దాయిగా నిలబడ్డాడు. అది మర్చిపోకండి మీరు. న్యాయం నేను ఒకటే అడుగుతున్నా, కుక్క చేసే పని కుక్క చేస్తే బేస్ అంటారు దాన్ని, అదే పని గాడిద చేస్తే బాదుతారు దాన్ని. కాబట్టి ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేయడం ఉత్తమం. చనిపోయిన వారి పట్ల ఎవరికీ కూడా దురభిప్రాయం కానీ దురుద్దేశం కానీ ఉండదు. చనిపోయిన ఆ తల్లి ఆ బిడ్డ పరిస్థితుల్లో మేము ఎవరు రాజీ పడం. కానీ మీ ఇష్ట ప్రకారం మీరు ఆడుకుంటామంటే మాత్రం ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఇది గమనించండి. ఒకవేళ ఇండస్ట్రీనే మీరు టార్గెట్ చేశారని ఈరోజు అందరూ మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది. ఈరోజు హైదరాబాద్ అంత డెవలప్ చెందిందంటే, ఇన్ని వే వేల కోట్ల మీకు ఆదాయం వస్తుందంటే అందులో ఇండస్ట్రీ భాగం కాదా సినీ ఇండస్ట్రీ? ఆ ఇండస్ట్రీ వల్ల వచ్చే ఆదాయం మీకు కనపడట్లేదా? ఎందుకు ఈ విధమైనటువంటి కక్ష? మీకు బెనిఫిట్స్ వాళ్ళకు మీకు పర్మిషన్ ఇవ్వం, మీరేమైనా నర్తనశాల తీశారా, సాగర సంగమం తీశారా, తీద్దాం రండి. నేను అదే అంటున్నా పోలీస్ ఆఫీసర్కి, పెట్టుబడి నువ్వు పెట్టవయ్యా, నేను అల్లు అర్జున్ నేను ఒప్పిస్తా, తీద్దాం సినిమా.
పెడుతున్నా పెట్టుబడి నీ దగ్గర నువ్వు అక్రమంగా సంపాదించిండేది ఏమైనా వందల కోట్లు నీ దగ్గర ఉంటే తీసుకురా, తీద్దాం సినిమాని మొత్తం అంతా, నువ్వు కోరినట్లే తీస్తాను రా. అది కరెక్ట్ కాదు. ఇంకొకరి వృత్తిని మరొకరు అవమానించకూడదు. ఈరోజు ఈవెన్ క్షమించాలి మహిళలు, వ్యభిచారం చేసే స్త్రీని కూడా ఆమె వృత్తిని అగౌరవపరుస్తూ పబ్లిక్ మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తికి మనము ఆ రెస్పెక్ట్ ఇవ్వాలని రాజ్యాంగం చెప్తుంది. వ్యక్తి గౌరవం, వ్యక్తి ప్రొఫెషన్. ఆయనేమి చట్టాలకు అతిక్రమించి సినిమాలు తీయట్లేదు. ఆయన చూపించింది ఏంటి? ఇంకో మాట అన్నాడు ఆయన, వెయ్యి రూపాయలు ఇస్తే ముద్దు పెట్టాలా అని. డ్రామా అండి, డ్రామా. ఆ కథకు ఆ సన్నివేశానికి తగ్గట్టుగా ఆ డైరెక్టరు తన యొక్క మేధో సంపత్తిని అక్కడ చూపిస్తాడు. ఇంకో మాట అనేసాడు ఆయన, నువ్వేమైనా పారంజిత్వా అని. తమిళనాడు డైరెక్టర్, దళిత డైరెక్టర్, మేమందరూ అభిమానించే డైరెక్టర్, ఆయన ఎందుకు లాగారండి ఇక్కడికి? దళితులకు దళితేతరులకు మీరు మధ్యన చిచ్చు రాజేయడానికి ప్రయత్నం చేశారా ఏసీపీ గారు? మేము పారంజిత్ సినిమాలు మేము గౌరవిస్తాం, ఇంకో కులం వాళ్ళు ఎన్టీ రామారావు సినిమాలు వాళ్ళు గౌరవిస్తారు, వాళ్ళు ఓన్ చేసుకుంటారు. పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ని ఇంకో కులం వారు ఓన్ చేసుకుంటారు, సల్మాన్ ఖాన్ని ఇంకో కులం వారు ఓన్ చేసుకుంటారు. అది వాళ్ళ అభిప్రాయం, అభిమానం. దాన్ని కాదనడానికి మనమెవరు? నువ్వు ఈరోజు పారంజిత్ సినిమాల గురించి అల్లు అర్జున్ విషయంలో ప్రస్తావన చేయడం రెండు జాతుల మధ్య యుద్ధం పెట్టాలనుకున్నావా? కులాల మధ్య యుద్ధం పెట్టాలనుకుంటున్నారా మీరు? పబ్లిక్ సర్వెంట్గా ఉంటూ ఇది మీ రేవంత్ రెడ్డికి సమంజసమని నేను అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు మాట్లాడదలుచుకుంటే నువ్వు కేసు గురించి మాట్లాడు, ఆ వ్యక్తి గురించి మాట్లాడు. మూడో వ్యక్తి ఎందుకంటే అక్కడ పారంజిత్ గారిని ఎందుకు తీసుకొచ్చావు నువ్వు తమిళనాడు డైరెక్టర్ని? Is a Dalit director. చాలా మంచి చెప్పా ఆయన సినిమాలు ఎట్లా ఉంటాయి, జై భీమ్, ఎస్, నిన్న లేక మొన్న వచ్చినటువంటి తంగలాన్, కాలా, పెద్ద స్టార్ రజనీకాంత్తో కూడా సినిమాలు తీసేటువంటి దమ్మున్నటువంటి ఒక దళిత director Pa Ranjith is pride of Dalit. మేము ఓన్ చేసుకుంటాం ఆయన. ఆ విధంగానే అల్లు అర్జున్ గారు కానీ సుకుమారు కానీ వాళ్ళు ఓన్ చేసుకునే వాళ్ళు వాళ్ళు ఆయనకున్నారు. అది వాళ్ళ ఇష్టం. నీకు ఇష్టం లేకుండా చూడొద్దు నువ్వు.
సాగర సంగమం సినిమా క్యాసెట్ వేసుకొని చూసుకోవయ్యా నువ్వు, భరతనాట్యం నేర్చుకో. మేము వద్దంటున్నామా ఏమన్నా? లేకపోతే నీ కులము డైరెక్టర్ తీశాడని నువ్వు ఆ మాట మాట్లాడావా? ఏమండి విష్ణుకుమార్ గారు, విష్ణు శర్మ గారు, మీ కులం డైరెక్టర్ తీశాడని ఆ ఆ సినిమాల గురించి నువ్వు ప్రస్తావన చేశావు ప్రెస్ మీట్లో. వద్దు, ఇటువంటి విభజించే పాలించు తత్వాలు వద్దు. ఇప్పటికే విభజించబడ్డాం, ఇంకా ముందరకు కూడా భౌగోళికంగా విభజించబడ్డాం, మానసికంగా విభజించబడలేదు. ఇంకా మనం మనం మానసికంగా కలిసే ఉన్నాం. అందువల్లనే హైదరాబాద్లో ఎటువంటి గొడవలు లేకుండా గత పది సంవత్సరాల నుంచి ఆంధ్రులు, తమిళ, తెలంగాణ వాసులు కలిసిపోయి బతుకుతున్నాం. అటువంటి వాతావరణాన్ని మీరు చెడగొట్టాలనుకోవడం కరెక్ట్ కాదని నేను ఆ పోలీస్ ఆఫీసర్ గారు చెప్తున్నా. నువ్వు చాలా ఆయన ప్రెస్ మీట్ నేను చెప్తున్నానండి, not at all acceptable. ఆయన వాదన కరెక్ట్ కాదు. ఆయన ఒక పోలీస్ అధికారి అయితే మాట్లాడకూడదు ఆ విధమైనటువంటి మాట. అల్లు అర్జున్ తప్పు చేశాడా లేదా అని కోర్టు నిర్ణయిస్తారు. కోర్టు చేయాల్సిన పని కోర్టు చేసుకుంటారు. నువ్వెవరు చెప్పడానికి? నీ పోలీస్ నీ పోలీస్ డిపార్ట్మెంట్ వందకు వంద శాతం ఫెయిల్యూర్ అయిందని నేను చెప్తున్నా. దాని కారణాలు కూడా బయటపడాలి ఇంకా. అంటే సంధ్యా థియేటర్ యాజమాన్యానికి అల్లు అర్జున్ సినిమాకు రావడానికి లేదు అంటూ చెప్పడానికి నీ దగ్గర ఉన్న కారణాలు ఏంటి, నీకున్న అధికారం ఏంటి అని కూడా నేను అడుగుతున్నా. చెప్పండి. మీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, మీ సీఎం రేవంత్ రెడ్డికి కానీ ఉన్న అధికారాలేంటి? ఒక వ్యక్తిని నువ్వు పలానా సినిమాకి వెళ్ళి పలానా సినిమా చూడకూడదు అని నిరోధించే అధికారం ఏ చట్టములో ఉంది, ఎక్కడ ఉందో చెప్పండి. ఏ రూల్స్ లో ఉంది? ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఎక్కడికైనా వస్తా, మీ పోలీస్ డిపార్ట్మెంట్ కూర్చొని డిబేట్ చేద్దాం. అల్లు అర్జునే కాదు, ఏ వ్యక్తిని కూడా. ఏ ఆయన భార్య బిడ్డలతో ఆయన సినిమాకి వెళ్ళకూడదా? సినిమా చూడకూడదా? మీకేమైనా అభ్యంతరాలు ఉంటే, ఒకవేళ ఆయన ఏదైనా తప్పు చేస్తుంటే ప్రశ్నించే అధికారం, దండించే అధికారం మీ చేతుల్లో ఉంది. ఏమంటున్నాడండి ఆయన? ఎరగదీసేస్తాడంటండి. ఎరగదీసేస్తావా? దా రా నువ్వు ఇరదీతురా. ఏం మాట్లాడు అంత బలుపా? ఎక్కడుందండి పోలీసులకు అధికారం? ఇరగదీసే అధికారము, కొట్టే అధికారం ఎక్కడుంది మీకు? ఏం మాట్లాడుతున్నారండి పోలీసు అధికారులు ఈ కేసులో? అల్లు అర్జున్ ఇరగదీసేస్తావా? ఏం మాట్లాడుతున్నారండి? ఎవరు చెప్పారు ఈ మాటలు మీకు ఈ విధంగా మాట్లాడమని? మీ ముఖ్యమంత్రి చెప్పాడా? మీ హోమ్ మినిస్టర్ చెప్పాడా? లేకపోతే మీ పోలీస్ బాస్ చెప్పాడా? అంటే ఇప్పుడు అందరూ ప్రజలు ఏమనుకోవాలి? పోలీసులు నిజంగానే కొడతారు, నిజంగానే ఎమకలించేస్తారు. మరి న్యాయమూర్తులు ఏం చేయాలండి? మేము మేమేం చేయాలి ఇంకా? మేము రెఫరీలు కాదు, న్యాయస్థానం రెఫరీ కాదు. న్యాయస్థానం దండనాధికారం ఉన్నటువంటి వ్యవస్థ. నీకు లేదు అధికారం, పోలీస్ బాస్ నీకు లేదు. దండనాధికారం న్యాయమూర్తికి ఉంది, శిక్షించే అధికారం న్యాయమూర్తికి ఉంది, నీకు లేదు. నువ్వు కేవలం పేపర్ల ముందర పెట్టి చేసిన తప్పేంటో నువ్వు నివేదించుకో. నువ్వు చెప్తున్నది నిజమా కాదని నిర్ధారణ చేసి శిక్షించే అధికారం న్యాయమూర్తికి ఉంటుంది. అది కూడా నువ్వే లాగేసుకుంటావా? కరెక్ట్ కాదు. ప్రజలు మరి అంత మీరు అనుకున్నంత మూర్ఖులు అనుకోకండి. రేవంత్ రెడ్డి స్పీచ్ ఎరగదీసేసాడు అసెంబ్లీలో అనుకుంటున్నారేమో. వన్ మ్యాన్ షో ఎక్కడైనా చేయొచ్చు, వన్ మ్యాన్ షో ఎవరైనా చేయొచ్చు. ఏకపాత్రాభినయం కంఠాపాఠం కట్టి స్టేజ్ పైన. అసెంబ్లీలో కూడా అదే జరిగింది అనుకుంటున్నా నేను. ఎందుకు ఈ ప్రస్తావన తెచ్చారండి? కోర్టులో పెండింగ్ లో ఉన్నాం కానీ ఏది చెప్పదలుచుకున్నావు? అది నీ చేతగానితనం కదా. రేవంత్ రెడ్డి బెయిల్ వచ్చిందంటే ఒక్కరోజు జైల్లో పెట్టలేకపోయావు. నువ్వేం మాట్లాడుతున్నావు? ఇండైరెక్ట్గా ఏదో సలహాలు ఇస్తున్నావు. ఒక వదిలేశాడు ఆయన సమాజానికి, ఎవరో బలవంతం చేస్తే ఆయన రిలీజ్ అయినట్లుగా. రాత్రి పన్నెండు గంటలకు రిలీజ్ కాకూడదని నువ్వే చెప్తున్నావు, ఎలా రిలీజ్ చేసావు మరి? అంటే రెండు మాటలు మీరే మాట్లాడతారా? అదేదో సామెత చెప్పినట్లుగా ముందు ఒక మాట వెనక ఒక మాటనా? ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకటే హరిత గారు, ఎవరు తప్పు చేసినా శిక్షార్హులే. తప్పు చేసిన వాడిని ఎవరు కూడా క్షమించకూడదు. కానీ తప్పు చేసిన వాడు నాకు తప్పు అయిందని క్షమ క్షమాభిక్ష కోరితే క్షమించమని చట్టం చెప్తోంది.
అల్లు అర్జున్ ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ఆయన మనస్థితి మనం చూసాం. చాలా ఇబ్బ చాలా బాధపడుతున్నాడు ఆయన. నా వ్యక్తిత్వ హననం చేశారు నన్ను అంటున్నాడు అసెంబ్లీ సాక్షిగా. ఆ అధికారం ముఖ్యమంత్రికి ఎవరిచ్చారు నేను అడుగుతున్నా. ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని హననం చేసే అధికారం ముఖ్యమంత్రికి ఉందా అసెంబ్లీ సాక్షిగా? కోర్టులకుందా? పోలీసులకుందా? ప్రజలకుందా? ఎవరి చేతిలో ఉంది అధికారం? ఎవ్వరికి లేదు. రాజ్యాంగం ప్రకారం ఒక ఎదుటి వ్యక్తి హననం చేయడం వ్యక్తిత్వాన్ని ఎక్కడ రాజ్యాంగంలో కనపరచని ప్రొటెక్ట్ చేసింది. ఇంకా ఆ విధంగా చేయడం తప్పు అని చెప్తాం. ఆయన పోయి ఏసీపీ వెళ్ళాడని విజువల్స్ ఉంటాయి కదండి, సీసీ ఫుటేజ్లు ఉంటాయి కదా. మీ పోలీసులు ఎప్పుడు వెళ్ళారు ఆయన దగ్గరికి? ఎవరు ఏం మాట్లాడారు? పోలీసుల మాట విన్నాడా లేదా ఆయన? వినకపోతే ఏ విధమైన చర్యలు తీసుకోవాలి? అసలు ఏంటి అనేదానికి మీ దగ్గర అధికారులు, మీరు అన్ని సమాచారాలు మీ దగ్గర ఉంటాయి, దాన్ని ప్రజలు చూపెట్టండి. అది చూపెట్టకపోగా ఏదేదో మాట్లాడేస్తున్నారు. ఆ సినిమా తీశాడా, ఈ సినిమా తీశాడా, అదేంటి ఇదేంటి? నువ్వెవరయ్యా చెప్పడానికి? నువ్వు పెట్టి తీసుకోవు, వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీసుకో, ఎవరు కాదన్నారు? ఏ సినిమా తీసుకో చూసుకో, ప్రజలకు ఇష్టంగా ఉంటే చూస్తారు. అదేదన్నా కంటెంట్ కరెక్ట్గా లేకపోతే సెన్సార్ వాళ్ళు ఆపేస్తారు. సెన్సార్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఆ సినిమాకి. అది మా చిత్తూరు జిల్లా నేటివిటీకి సంబంధించిన సినిమా, అందుకని నేను ఇంత రగిలిపోయి మాట్లాడుతున్నా. అంటే వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక అమ్మాయిని ముద్దు పెట్టేసుకోవచ్చు అని సినిమాలో చెప్పారని నువ్వు చెప్పాలి ఈరోజు మాకు? అది తప్పు. అది ఒక ఒక ప్రాంతపు వ్యవహారికాన్ని, ఒక ప్రాంతపు మనోభావాన్ని మరో ప్రాంతం వాళ్ళు కించపరచడం అంటే ఇదే. ఈరోజు మీకు తెలంగాణ ఎందుకు ఇచ్చారు? మీ యాస, భాష, మీ మీ గురించి అవమానం చేస్తున్నారని గగ్గోలు పెట్టినప్పుడే కదా మీరు సపరేట్ అయ్యారు మా నుంచి, లేదా మీ నుంచి మేము పక్కకు వచ్చాము. ఈరోజు మా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆ విషయాన్ని మీరు ఆ విధంగా కించపరిస్తే మేము ఎలా ఊరుకోవాలి? మేము ప్రశ్నించకూడదా? అందులో తప్పుంటే సెన్సార్ వాళ్ళు నిద్రపోయారా? సెన్సార్ బోర్డుని మీరు ఇప్పుడు ఆక్షేపిస్తారా? సెన్సార్ బోర్డు నీ చేతిలో ఉండేది కాదుగా, సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉండేది.
మీకేం అధికారం ఉండాలి దాని గురించి మాట్లాడడానికి? అంటే హరిత గారు, నిన్న సీఎం గారి యొక్క ప్రసంగం అయితేనేమి, అల్లు అర్జున్ గారి యొక్క ప్రెస్ మీట్ అయితేనేమి, ఈరోజు పోలీస్ ఆఫీసర్ పెట్టినటువంటి ప్రెస్ మీట్ అయితేనేమి, ఇవి ఏవి కూడా సభ్య సమాజానికి, ప్రజలకు మంచి చేసేటువంటి మాటలైతే కాదు.
Sir
హండ్రెడ్ పర్సెంట్ నేను అదే చెప్తున్నా. అందరూ కూడా వారి వారి పరిధిని దాటేశారు.
right sir,
కొంచెం రెస్ట్రైన్గా ఉండాలి, మాట ఆచితూచి మాట్లాడాలి. మాలాంటి వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంటుంది తెలివి లేకుండా. కానీ ఈ విధమైనటువంటి అధికార లోగో పెట్టుకొని ఈ విధంగా మాట్లాడకూడదు అనేది నా అభిప్రాయం అండి.
thank you so much sir ఈ అంశం మీద స్పందించినందుకు.
Thank you.
Thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.